హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఒక రెసిపీ చేసుకుందామని చెట్టు మీద ఉసిరికాయలు కోసినవి ఉండే వాటిని నేను ఉడకబెట్టానండి. ఉడకబెట్టేసి గింజలు తీసేసి పక్కన పెట్టుకుందాము చల్లారిన తర్వాత. అయితే మనం విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, లేదా కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు. అది మన వీలు ప్రకారం చేసుకోవచ్చు. నేను ఉడకబెట్టేసి అలా పక్కన పెట్టేశాను. తర్వాత మనం ఇప్పుడు చేసుకునే రెసిపీకి కొంచెం మందపాటి గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పోపులో ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర, తర్వాత పసుపు వేసేసి కొంచెం అది కాగగానే మనము ఇంగువ కూడా ఇష్టం ఉన్న వాళ్ళు తినేవాళ్ళు పోపులో వేసుకోండి. ఒకవేళ తినలేని వాళ్ళు ఇంగువ తినము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంగువ కూడా వేసేసుకొని తర్వాత మనం కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసేసుకొని, అలాగే కరివేపాకు, తర్వాత ఒక పండు టమాటా కూడా దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పోపులో వేసుకోవాలి. అవి కొంచెం కాస్త అవి మగ్గాక మనము నేను దీనికి ఇంకా ఇది ఇప్పుడు రెసిపీ ఏంటంటే మనకు చారు రెసిపీ అండి. ఇది ఉసిరికాయ చారు. నేను దీనికి కొంచెం కందికట్టు కూడా తీసాను. ఇప్పుడు వేసింది కందికట్టు. తర్వాత ఒక స్పూను, ఒక గరిటెడంతా కందిపప్పు కూడా ఉడకబెట్టింది పక్కన పెట్టుకున్నాను. కందికట్టు వేసిన తర్వాత మనం ఉసిరికాయ ఉడకబెట్టిన వాటర్తో సహా అది వేసేసాను, ముక్కలు ఉసిరికాయ వాటరు అది వేసేసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తాను. మళ్ళీ కొంచెం మరలే ఇప్పుడు ఇట్లా మరుగుతుంది కదా, ఆ టైంలో మళ్ళీ కొంచెం వేద్దాము. దీన్ని స్టవ్ మీద ఉంచే చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అంతా. మనము పప్పు వేసే ముందు ఇంకా కొన్ని ఎంతైతే మన చారు అవసరమో అన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చూసారా, ఒక గంటడంతా ఉట్టిపప్పు కూడా యాడ్ చేశాను. ఏం లేదండి, పప్పు పప్పుతో ఏంటంటే కొంచెం చారు చిక్కదనంగా వస్తుందని అంతే. ఇది ఉసిరికాయ చారు చాలా హెల్తీకి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత సరిపడా ఉప్పు. నేను కొంచెం ఒక్కసారి చారు కొంచెం మరిగిన తర్వాత ఒక రెండు మూడు మిరియాలంతా మిరియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే మీ టమాటా పులుపు, ఉసిరికాయ కొంచెము ఒక రకమైన ఇట్లా వేగటు వేగటు లాగా ఉంటుంది కదా, మిరియాల ఘాటు కూడా తగిలితే టేస్ట్ చాలా బాగుంటుందని, ఒగరు ఉంటుంది కదా ఉసిరికాయ, అట్లా మెంతి అన్నీ పులుపు ఘాటు అన్నీ కలిసేటట్టుగా అన్నీ వేసాను. ఒక కొంచెం అంతా మెంతి పౌడర్ కూడా వేసానండి. ఇవి కొంచెము ఉడికే టైంలో మనము మిరియాలు కూడా యాడ్ చేసుకుందాం, మిరియాల పౌడరు. కానీ అలాగని మిరియాలు మాత్రం ఎక్కువగా వేయకండి, ఒక రెండు మూడు మిరియాల వరకే వేయండి పౌడర్ చేసి. చాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, గొంతుకు కూడా మంచిదండి. ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి, ఉసిరికాయ చారు.